నందమూరి తారక రాముని అంశవు నువ్వయ్యా, చంద్రబాబు వంశోద్ధారక తేజము నీదయ్యా. నవ్యాంధ్ర
పెన్షన్ అనేది ఇంటికి రాకపోవడానికి గల కారణం మీరని వైసీపీ వాళ్ళు అంటున్నారు. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉండి కూడా వాళ్ళ చేత అవ్వట్లేదని మీరు అంటున్నారు. ఏది నిజం?
వృద్ధుల్ని ఇబ్బంది పెట్టి రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళే కావాలని వాలంటీర్ల చేత ప్రచారం చేపించారు. అది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ని ప్రభుత్వ బాధ్యతల నుంచి దూరం పెట్టింది, రెండు నెలలు దూరం పెట్టింది. అందుకే పెన్షన్ నేరుగా ఇంటికి అందించలేకపోతున్నారు.
మా నారా లోకేష్ తన రంగానికి రా లోకేష్.
ఒక్కరికైనా ఉపాధి తీసుకొచ్చారా? ఒక్కరికైనా ఉద్యోగం కల్పించారా? తగ్గేదేలే.
తెలుగుదేశం జెండకు వెలుగులు పంచే రవికిరణం.
విద్యా దీవెన, వసతి దీవెన తీసుకొచ్చి చదువుకున్న పిల్లల్ని ఇబ్బంది బాగా ఇబ్బంది పెడుతున్నారు. గతంలో ప్రభుత్వాలు నేరుగా డబ్బులు కాలేజ్ అకౌంట్లో వేసేది, విద్యార్థులకి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు కావాలని ఈ విధానం తీసుకొచ్చి విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మా నారా లోకేష్.